మూగ జీవాలతో రోడ్డెక్కిన రైతన్నలు. మహాధర్నా రాస్తారోకో వంటావార్పు. బంద్ పాటిస్తున్న గ్రామస్తులు. నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం చేగుంట గ్రామ రైతన్నల మహాధర్నా రాస్తారోకో. సోమవారం రోడ్డెక్కిన చేగుంట రైతన్నలు. సాగునీరు, చెరువులు, కుంటలకు నీటిని విడుదల చేయాలని మహబూబ్ నగర్ శ్రీశైలం ప్రధాన రహదారిపై చేగుంట గ్రామస్తుల మహాధర్నా రాస్తారోకో. గతంలో ఇదే నీటి విడుదల కోసం చేగుంట, మంగనూరు గ్రామస్తుల మధ్య తీవ్ర వాగ్వాదం, తోపులాట. మద్దతు ఇస్తూ మహాధర్నా రాస్తారోకోలో పాల్గొంటున్న గోరిట, వెల్కిచెర్ల రైతన్నలు. త్రాగునీరు, పచ్చిగడ్డి లేక డొక్కలు వెళ్లబెట్టిన మూగజీవాలు, పశువులతో సహా అడవులకు వలస వెళ్లిన రైతన్నలు. తమ మూగజీవాలను కాపాడుకునేందుకు అడవి వలసలతో కుటుంబాలకు దూరమవుతున్న చేగుంట రైతన్నలు. ఇకనైనా అధికారులు, పాలకులు స్పందించి నీటిని విడుదల చేయాలని ఆవేదన వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు.
పేరు గిరిజాశంకర్, ఎక్స్ సర్పంచ్ను, చేగుంట రైతును. ఈరోజు చేగుంట గ్రామంలో చాలా మంచినీటి కొరత కానీ వాటర్ నీళ్లు లేక చెరువులు నింపలేదు. పక్క గ్రామాల్లో కూడా చెరువులు నింపుతున్నారు. అసలు మా గ్రామంలో పట్టించుకునే నాతుడే లేడు. ఎమ్మెల్యే గారి దృష్టికి ఎన్నిసార్లు తీసుకుపోయినా ఇంతవరకు వాటర్ రాలేదు. మా ఊర్లో పశువులకు కానీ, పశువులు ఇంతవరకు గొర్రెలు మేపడానికి పోతున్నారు కానీ మా తాతల కాలం నుంచి కూడా ఎప్పుడు బర్రెలను పశువులను మేపడానికి ఎప్పుడు తీసుకుపోలేదు. ఈసారి పక్క గ్రామంలో అంటే పాలెం అట్లా పెద్ద పెద్ద చెరువుల కిందికి పోయి ఈ చెరువు నింపిన కార్యక్రమంలో పోయి వీళ్ళంతా పోయి మా పశువులను పోయి మేపుతున్నారు. అలాంటి పరిస్థితి ఏర్పడింది. ఎన్నిసార్లు ధర్నా, ఎన్నిసార్లు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి ఇది కాదని చెప్పి ఈరోజు ధర్నా కార్యక్రమం, రాస్తారోకో కార్యక్రమం చెప్పడం జరిగింది. రైతులకు చాలా ఇబ్బందిగా ఉంది. చిన్న విషయం, ఒక 3 కిలోమీటర్లు 2 కిలోమీటర్లు మా గ్రామానికి సబ్కాలువ తీస్తే చెరువులు నిండుతాయి, గొలుసు చెరువులన్నీ నిండుతాయి. ఒక 6-7 చెరువులు చేగుంట గ్రామం సఫిషియెంట్ వాటర్ అవుతుంది. చిన్న కార్యక్రమం, చిన్న ఎస్టిమేట్తో అయిపోయే పనికి ఈరోజు ఎంత డిలే చేస్తున్నారంటే అంత డిలే చేస్తున్నారు. కావున ఈరోజు రాస్తారోకో కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఒకవేళ ఇది కాకుంటే, దీని మీద ఎలాంటి స్పందన రాకుంటే చేగుంట గ్రామ రైతులు మేమందరం కలిసి కూడా ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. ఇదే డిమాండ్ చేస్తాం.
రైతును గోపాల్ నా పేరు. ఇక్కడ గత 5 సంవత్సరాల నుండి కూడా ఒక 3-4 కిలోమీటర్లు మెయిన్ కాలువ పోతుంది కేఎల్ అయితే మాకు నీళ్ళు ఇంతవరకు లేవు. గతంలో కూడా ఎమ్మెల్యే గారికి కూడా గ్రామం నుంచి తెలియజేయడం అయింది. కాలయాపన చేస్తున్నారు. అందుకొరకు గ్రామం నుంచి ప్రతి ఒక్క రైతు ఇంటింటి నుంచి పార్టీలు అనకుండా ఐక్యంగా అందరు కలిసి వచ్చి ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
కొరకు మేము కనీసం ఒక 3 సంవత్సరాల క్రితం నుంచి మేము ధర్నా అడుగుతున్నాం. ఎమ్మెల్యే సాబ్ ఇప్పుడు అప్పుడు అని అంటున్నాడు. కాకపోతే ఇక అడిగి అడిగి మాకు ఈ కూర పసులకు కానీ గొర్రెకు కానీ, గొర్రె కేసీఆర్ సార్ గొర్రె ఇచ్చిండు కూడా గొర్రెకు కూడా నీళ్ళు లేవు. బలరు కూడా కాలువల కింద ఊరు మొత్తం బలరు కూడా మేపులకు పోయినాయి. ప్రతి ఒక్కటి నీరు ఏ కుంట ఏ చెరువు కానీ నీళ్ళు లేవు. 400-500 ఫీట్ల లోతు బోల్రు వేసినా కూడా నీళ్ళు లేవు. కాగా మాకు ఈ అంత ఈ వర్షాలు కూడా లేవు. మాకు పంటలు కూడా మొత్తం నాశనమైంది, నష్టమైంది. ప్రతి పత్తి కానీ ఆముదాలు కానీ ప్రతి ఒక్క పంట నష్టమైంది. ఏ చెరువు కానీ ఏ కుంట కానీ ఏ కానీ మీడియా ద్వారా మీరు కూడా చూడండి, మీరు కూడా ఎంక్వైరీ చేసి అవును మీ తప్పు అంటే మేము దానికి సహకరిస్తాం. మీరు ఏ శిక్ష ఇచ్చినా మేము కూడా ఎమ్మెల్యే గారిని అడుక్కొని అడుక్కొని మేము 3 సంవత్సరాల నుండి అడిగినాం. ఇప్పుడు అంటాడు అప్పుడు అంటాడు. ఇక అడిగి అడిగి మాకు విసుగు చెంది సరే ఆయనకు వ్యతిరేకంగా కాకుండా సానుభూతి పరంగా తెలియపరుస్తున్నాం. ఈ అది.
ఓ మిత్రుడు వస్తాడు, నాగిరెడ్డిని పిలిచి పక్కకు పిలిచి మాట్లాడతాడు. ఏదో సందు మన దాంట్లో మనకి ఏదో పెడదామని నాగిరెడ్డి కానీ ఎవరు కానీ అందరూ ఐక్యతతో ఉండి ఎవరన్నా మాట్లాడాలన్నా కానీ తర్వాత మాట్లాడదాం లే అని చెప్పండి. ఈ కార్యక్రమం అయిపోయినాక మాట్లాడదాం.
ఏ పార్టీ?
మూగ జీవాలతో రోడ్డెక్కిన రైతన్నలు మహాధర్నా రాస్తారోకో వంటావార్పు బంద్ పాటిస్తున్న గ్రామస్తులు. నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం చేగుంట గ్రామ రైతన్నల మహాధర్నా రాస్తారోకో. సోమవారం రోడ్డెక్కిన చేగుంట రైతన్నలు సాగునీరు, చెరువులు, కుంటలకు నీటిని విడుదల చేయాలని మహబూబ్ నగర్ శ్రీశైలం ప్రధాన రహదారిపై చేగుంట గ్రామస్తుల మహాధర్నా రాస్తారోకో. గతంలో ఇదే నీటి విడుదల కోసం చేగుంట, మంగనూరు గ్రామస్తుల మధ్య తీవ్ర వాగ్వాదం, తోపులాట. మద్దతు ఇస్తూ మహాధర్నా రాస్తారోకోలో పాల్గొంటున్న గోరిట, వెల్కిచెర్ల రైతన్నలు. త్రాగునీరు, పచ్చిగడ్డి లేక డొక్కలు వెళ్లబెట్టిన మూగజీవాలు, పశువులతో సహా అడవులకు వలస వెళ్లిన రైతన్నలు. తమ మూగజీవాలను కాపాడుకునేందుకు అడవి వలసలతో కుటుంబాలకు దూరమవుతున్న చేగుంట రైతన్నలు. ఇకనైనా అధికారులు, పాలకులు స్పందించి నీటిని విడుదల చేయాలని ఆవేదన వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు.